తిలక్ నగర్లో మాలి సంక్షేమ సంఘం కార్యాచరణ ఇవాళ నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మనం గత నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ మనకు st హోదా కోసం ఎంత ప్రయత్నం చేసినా కానీ మాకు పార్లమెంట్లో మా గురించి చర్చించే నాయకులు లేక నలభై సంవత్సరాల నుంచి మేము మాలీలం ఇదే విధంగా అన్ని రంగాలలో మేము వెనుకబడి ఉన్నాం. దీనివల్ల మేము ఉద్యోగపరంగా చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఈ విషయంపై తక్షణమే మన సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే కానివ్వండి, లేకపోతే మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో పెద్దలు, వాళ్ళందరూ మాలి కులస్తులపై కపట ప్రేమ చూపకుండా తక్షణమే మా గురించి పార్లమెంట్లో తెలిపి మమ్మల్ని ఎస్టీలుగా పరిగణించే విధంగా ప్రయత్నం చేయండి. ఒకవేళ లేని ఎడల మేము భారీ ఎత్తున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక కార్యాచరణ చేయడానికి ఇవాళ సమిష్టిగా అందరం మాలి కులస్తులం అందరం ఏకతాటిపై వచ్చి ఒక నిర్ణయం తీసుకున్నాం. త్వరలో ఈ ఇరవై రోజులలో మేము ఈ నిర్ణయం తీసుకొని మేము కార్యాచరణ మేము ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ఇకనైనా మాపై కపట ప్రేమ చూపకుండా మాలీలు అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారు కాబట్టి దయచేసి మమ్మల్ని గుర్తించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మాలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మాపై దయ ఉంచి ఖచ్చితంగా మమ్మల్ని st హోదా కల్పించే విధంగా మీరు కార్యాచరణ తీసుకోండి. లేకపోతే మేము మా మాలీ సంఘం చెత్త ఏందో చూపుతాం. మేము జంతర్ మంతర్ దగ్గర ధర్నాకు కూర్చుంటాం, నిరాహార దీక్ష చేస్తాం. ఏ విధంగా చేయాలో మేము అందరం సమిష్టిగా మాట్లాడుకొని మేము ఇచ్చేస్తాం.